వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్న పథకాల ప్రయోజనాలు ప్రతి ఒక్కరూ అందుకోవచ్చునని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వైకాపా అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రొద్దుటూరు ఆర్ట్స్ కాలేజీ రోడ్లోని నాలుగు రోడ్ల కూడలిలో ఎన్నికల ప్రచార సభను ఆదివారం సాయంత్రం నిర్వహించారు. ఈ సభకు పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు హాజరయ్యారు. వైసీపీకి ఎందుకు ఓటు వేయాలో చెబుతూనే టీడీపీకి ఎందుకు ఓటు వేయకూడదో ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. ఐదేళ్ల కాలంలో ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయకుండా ఎన్నికల ముందు ప్రజలను మోసగించేలా పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారన్నారు. జగన్ ముఖ్యమంత్రి అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన నవరత్నాల ద్వారా అందరికీ లబ్ధి చేకూరుతుందన్నారు. చంద్రబాబు మోసపు మాటలు చూసి మోసపోవద్దని ఆయన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ ప్రచార సభలో మాజీ మున్సిపల్ చైర్మన్ షేక్ గురిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు వరికూటి ఓబుల్రెడ్డి, అగ్గారపు శ్రీనివాసులు, మహిళా నాయకురాలు జింకా విజయలక్ష్మి, పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మేము ఇరువురం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులం, జగన్మోహన్ రెడ్డి గారి చేత సూచించబడిన అభ్యర్థులం. మా ఇరువురికి ఫ్యాను గుర్తుపైన ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి అని చెప్పి అభ్యర్థించడానికే ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. నేను ప్రతి ఒక్కరికి ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నా. ఇక అసలు కథకు వస్తాం తల్లి. ఓటు అడిగే ముందు నాకెందుకు ఓటు వేయాలనో, ఏ విధంగా మీ హక్కుల కోసం పోరాటం చేస్తా, ఇవి నేను మీకు చెప్పాలా. రెండవది, నా రాజకీయ ప్రత్యర్థి, మా రాజకీయ ప్రత్యర్థి నేడు తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసింది నాకు పోటీగా మల్లెల లింగారెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసింది అవినాష్ రెడ్డి గారికి జమ్మలమడుగుకు సంబంధించిన ఆదినారాయణ రెడ్డి గారు. ఇక రెండవది, వారికి ఎందుకు ఓటు వేయకూడదో నేను మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది తెలుగుదేశం పార్టీకి. ఈ క్రమంలో శ్రద్ధగా వినండి అయ్యా. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన మల్లెల లింగారెడ్డి గారికి, ఎంపీ గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనో ఒక్క కారణం చెప్పగలిగితే లింగారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయనే కాబట్టి ఒక్క కారణం చెప్పగలిగితే మీకు ఎవరికైనా లేదు, మీలో తెలుగుదేశం పార్టీని ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ అన్న కానీ ఏ తమ్ముడు కానీ ఏ అక్క కానీ తప్పు లేదు. ఇది ప్రజాస్వామ్యం. అందరూ ఒకే పార్టీని ప్రేమించరు, ఒకే పార్టీకి ఓటు వేయరు. నేను అంగీకరిస్తా. ప్రజాస్వామ్యానికి రాచమల్లు శిరస్సు వంచి విధేయుడే ఉంటాడు ఎప్పటికి కూడా. కానీ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా లింగారెడ్డి గారిని, ఎందుకు మీకు ఓటు వేయాలనో ఒక్క కారణం చూపించమంటానమ్మా. ఒక్క కారణం చూపిస్తే నువ్వు ఓటు అడిగే నైతికత నీకు వస్తుంది.